జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే,
అమలు చేయాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, బీసీల ఐక్యత, బీసీల కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్. బీసీలకు వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలతో చల బీసీలతో చల ఘాటమా, బీసీలతో చల ఘాటమా, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, సీఎం సీఎం.
బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, బీసీలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, బీసీలకు.
రాజీనామా అమలు చేయాలి. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఇలా నైన్త్ జీవో పెట్టి ఇలా ప్రభుత్వం బీసీలను తీవ్రంగా మోసం చేసింది. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్లుందంటే మొసలి కన్నీరు గారుస్తూ ఇలా హడావుడిగా ఎన్నికల గురించి సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు జరపాలని హైకోర్టు ఆదేశించడంతోనే తొందరపడి ఈ జీవోను మరి దీనికి చట్టబద్ధత ఉన్నదా, మరి ఎట్లా ఉన్నది ఈ జీవో, రేపు అమలవుతుందని తెలియని పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఇట్లా మన రాష్ట్రాన్ని ఈ ఆరు గ్యారంటీ లాగానే ఈ యొక్క గ్యారంటీని కూడా ఏది బీసీలకు ఇస్తానని చెప్పి మోసం చేసిన రేవంత్ రెడ్డి గారికి రాబోయే రోజుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కనీసం ఇలా కనీసం ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చినాక కూడా ఇలా నోటిఫికేషన్ హైకోర్టు స్టే ఇచ్చిందంటే నీకెంత అసమర్థ ముఖ్యమంత్రి అనేది ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. దీన్ని నువ్వు ఇక్కడ గల్లీలో కొట్లాడు కాదు, ఢిల్లీలో కొట్లాడితే నీకు ఇదేమైనా చట్టబద్ధత వస్తా తప్ప మా బీఆర్ఎస్ పార్టీ నీకు శాసనసభలో కూడా నీకు మద్దతు తెలిపి నీకు ఆమోదించింది. అది కూడా నువ్వు ఢిల్లీకి పోయి మరి గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర నువ్వు కూర్చొని బిల్లు పాస్ చేయించుకొని రావాలి తప్ప నువ్వు ఇక్కడ ఓన్లీ గల్లీలో కొట్లాడితే కాదు, ఢిల్లీలో కొట్లాడు. ఢిల్లీలో కొట్లాడితే నీకు ఖచ్చితంగా ఇది రిజర్వేషన్ అమలవుతుంది. మేము కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నలభై రెండు శాతం రిజర్వేషన్కు మేము ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం కాబట్టి ఇలా ఈ రిజర్వేషన్ అనేది ఇంతవరకు దాకా వచ్చింది. దయచేసి ఇప్పటికైనా బీసీ ప్రజల్ని మోసం చేయవద్దని మా బీసీ సంఘాలు చిగురుమామిడి మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ. సతీష్ కుమార్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
చిగురుమామిడి మండల కేంద్రంలో టీఆర్ఎస్ బీసీ విభాగం ఆధ్వర్యంలో గౌరవ అంబేద్కర్ గారికి బీసీలను మోసం చేసిన ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే బీసీలు అరవై రెండు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వానికి మనసు రావడం లేదు. కోర్టులకు వాళ్ళనే వాళ్ళనే పంపిస్తూ జీవోలు వాళ్ళే ఇస్తూ ఈరోజు తెలంగాణలో ఉన్న బీసీలను, మెజార్టీ బీసీలను మోసం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది. ఇటు జీవో నైన్త్ తొమ్మిదో నంబర్ జీవో ఇచ్చి అటు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి ఇటు నామ్ నామినేషన్లకు అంతా రెడీ చేసి తీరా మళ్ళా కోర్టుకు ఇద్దరిని పంపించి అక్కడి నుండి స్టే రావడానికి చేసి ఇది కేవలం ఒక నాటకాలు ఆడుతూ బీసీ ప్రజలను ఈరోజు ఈ గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ ఉంది. దీనికి ప్రాసెస్ పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ఈరోజు బీజేపీ ఎంపీలు కూడా ఎనిమిది మంది, మన తెలంగాణ నుండి బీజేపీ ఎంపీలు ఉన్నారు ఎనిమిది మంది, వాళ్ళు ఏం చేస్ ఏం చేస్తూ ఉన్నారు అంట అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎనిమిది మంది బీసీలు ఈరోజు గవర్నర్ గారికి జీ ఆర్డినెన్స్ గవర్నర్ గారు సంతకం పెడతలేరు. మరి ఎనిమిది మంది బీసీ ఎంపీలు పోయి వాళ్ళు గవర్నర్ గారిని ఎందుకు ప్రశ్నిస్తలేరు ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టడానికి? ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని ఎందుకు కలవడం లేదు వీళ్ళు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి ఆర్డినెన్స్ను ఓకే చేయడానికి? ఇది కేవలం అన్ని బీజేపీ కాంగ్రెస్ పార్టీలు బీసీలను మోసం చేయడానికి నాటకం ఆడుతూ ఆ కోర్టులలో తింపుతూ ఈరోజు బీసీలను, తెలంగాణలో ఉన్న బీసీలను ఈరోజు మోసం చేస్తూ ఉన్నాయి. వాళ్లకు త్వరలోనే ఎన్నికలలో బీసీలు ఖచ్చితంగా వాళ్ళకు గుణపాఠం చెప్తారు, వాళ్లకు డిపాజిట్లు కూడా రాకుండా చేస్తారని మేము ఈ సందర్భంగా చేస్తూ ఇప్పటికైనా బీసీలు ఐక్యంగా ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవడానికి ఐక్యంగా ఉద్యమి ఉద్యమించవలసిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
చిగురుమామిడి మండల బీఆర్ఎస్ పార్టీ అనుబంధ విభాగం బీసీల అధ్యక్షుడు హనుమాన్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కనువిప్పు కలగాలని భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి మొన్న నోటిఫికేషన్ జారీ చేస్తా అన్నారు. తీరా చూసేసరికి కోర్టు నుంచి స్టే ఆర్డర్ రావడం జరిగింది. అంటే బీసీలను ఒక రకంగా బీసీలకు కూడా ఈ పదవులు అందరినీ ద్రాక్షలుగానే మారుతున్నాయి.
ఈ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బీసీలు అరవై శాతానికి పైగా ఉన్నారు. అరవై శాతానికి పైగా ఉన్న జనాభాలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే తప్పేంటి? ఈ బీసీలకు ఇంకా న్యాయం జరిగేది ఎప్పుడు? ఇప్పటికైనా బీసీ సంఘాలు కానీ బీసీ సమాజం కానీ మేల్కొని ఈ రేవంత్ రెడ్డి గారు సర్కారు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేదాకా అందరూ ఒకటే కొట్లాడి అవసరమైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా పోరాడాలని మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుతున్నాం.
చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీలను అణగదొక్కుతూ బీసీల మనోభావాలను దెబ్బతీస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రను, బీసీల యొక్క అన అన అణగార్చిన విధానాన్ని తెలియజేస్తూ ఈరోజు మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి గారికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇస్తూ ఇవాళ బీసీలను ఇవాళ రేవంత్ రెడ్డి గారు వారు చేస్తున్నటువంటి వినూత్న చర్యలు తెలిసి తెలియని చర్యల చర్యల తెలిసి చేస్తున్నాడా తెలియనటువంటి ఇలా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ప్రతి గ్రామ గ్రామాన ఇవాళ హేళన చేస్తూ వాళ్ళు విఫలమైన విధానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉంటూ తానే జీవో జారీ చేస్తూ మళ్ళీ తానే కోర్టుకు పంపించి తానే స్టే ఇప్పించిన పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో స్థానిక ఎలక్షన్ల పైన ఇలాంటి కుట్రలు చేస్తున్న విధానం ఇలా తెలంగాణ ప్రభుత్వం జరుగుతుంది. ఇవాళ ప్రతి గ్రామంలో ఇదే చర్చ జరుగుతుంది. బీసీలను నువ్వు మేలు చేస్తా అంటూ బీసీల మనోభావాలను దెబ్బతీస్తున్నావు. ఖబర్దార్, మేము మా బీఆర్ఎస్ పార్టీ నుంచి చెప్తున్నాము, ఇలాంటి చర్యలు చేస్తే నీ ప్రభుత్వాన్ని గద్దె దింపే రోజులు ప్రజలే చేస్తారు. కాబట్టి ఖబర్దార్, బీసీలను బీసీల జోలికి రావద్దు, వచ్చి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయద్దని మా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.